దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ. ఆనందమంగళకర్పూర నీరాంజన దీపం సమర్పయామి.
శ్రీరామ రామ.
బుద్ధముక్తరూప ఆత్మమంగళం. ఓం మంగళం ఓంకారమంగళం. ఓం నామ శివాయ మంగళం. వామంగళం వాకారమంగళం. వాదవేదరహిత పరబ్రహ్మ మంగళం. ఓం మంగళం ఓంకారమంగళం. ఓం నామ శివాయ మంగళం. యా మంగళం యకారమంగళం. యదార్థ పరిజ్ఞాన వేద్య మంగళం. ఓం మంగళం ఓంకారమంగళం. ఓం నామ శివాయ మంగళం. ఓం నామ శివాయ మంగళం. మంగళం నాదబిందుకలాతీతదేవ మంగళం. ఓం మంగళం ఓంకారమంగళం. ఓం నామ శివాయ మంగళం. మా మంగళం మకారమంగళం. మహాదేవదయా సింధు ఈశ మంగళం. ఓం మంగళం ఓంకారమంగళం. ఓం నామ శివాయ మంగళం. శ్రీమంగళం శ్రీమణి చెప్పవే హృదయ కమలమునందు నిండుకొని అభ్యసించి ననుగదే. ఈ విధంబున బ్రహ్మవేత్తలు వివిధ మార్గము దాటరే. సదయ్యౌ మాయప్ప గురుపద సరసిజమ్ములు నమ్మవే. సదయ్యౌ మాయప్ప గురుపద సరసిజమ్ములు నమ్మవే. బోలో కేదారేశ్వర భగవానికి జై. నమః పార్వతీపతి హర హర మహాదేవ శంభో సద్జల్లవే. పొందుగా శ్రీ తులసి బిల్వం పొసగు శిరమును చవే. కుందర వదను గురుని శిఖను కుసుకమాలిక జుట్టరే. మందగమనురు మల్లె పువ్వుల మాలికల మెడలెయ్యవే. సందేహించక గురుని పైన సన్నజాజులు జల్లవే. అలకిరీటము గురుని శిరమున అతిశయంబును చవే. చలు మీరా కంఠమందున చంద్రహారము నెయ్యవే. చలియ కుండల కంకణంబుల చౌలకరమున బెట్టవే. గల్లు గల్లున పాదములపై గజ్జలెందులు గట్టవే. ధూపమిచ్చి స్వామి గదుట దోసులొగ్గుచు నిలువవే. దీపకణికల కోటి వెలుగుకు దీపములు నర్పించవే. ధూపమన్నము భక్షఫలములు ఛాయ తృప్తిగా ఛాయరే. మాపు రేపు గురుని చేతికి మడచి విడి మందియవే.
నేర్పుతో నీరాజనంబులు నెలతగురున గురుడు దేవుడనుచు వెలసి కూడియుండుట విహితము. శ్రీకరంబుగ కోరి సద్గురు సేవ చేయుట మేలుగా జోక జోడుతో జోడు మనసున జోగమందున జూడగా లోకవాసన విడిచి కనుగవ లోకమందున జూడగా ఏకమనచును బ్రహ్మ తేజము ఏకరీతిని నిలుచుగా అనుదినంభో పూర్ణతరమని ఆవహించుచు నిలువవే ఆనందధామమనచు ఆసమాన్యములియ్యవే అనుసరించు సత్యమునకు అర్ఘపాద్యములియ్యవే అనుభవందే సిద్ధమనచును ఆసనంబునుచవే స్వామి నిర్మల రూపములకు స్నానములు చేయించవే పావనంబగు విషోచు ఈ వేళ అభిషేకములు చాయరే సద్గురునికి అభిషేకములు పూజ శాయరే సద్గురునికి పూజ శాయరే పూజ శాయరే పరిపూర్ణ ప్రకాశునికి పూజ శాయరే ప్రకాశునికి రాజితముగా విరజాజి పుష్పములతో పూజ శాయరే సద్గురునికి పూజ
గురునామాలు.
గురుని పూజ.